ఫిష్ వెంకట్ తెలుగు సినీ ప్రేమికులకు పరిచయం అవసరం లేని పేరు. ఆది, బన్నీ, దిల్, నాయక్, గబ్బర్ సింగ్, డీజే టిల్లు వంటి సినిమాల్లో నటించి ప్రేక్షకులను అలరించారు. తన ప్రత్యేక నటనతో గుర్తింపు పొందిన నటుడు ఫిష్ వెంకట్ ఆరోగ్యం ప్రస్తుతం విషమంగా ఉందని వార్తలు వచ్చాయి. గత కొన్ని సంవత్సరాలుగా ఆయన ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. రెండు కిడ్నీలు పూర్తిగా పనిచేయకపోవడంతో నాలుగేళ్లుగా డయాలసిస్ మీదే బతుకుతున్నారు. ప్రస్తుతం ఆయన బోడుప్పల్లోని ఆర్బీఎం ఆస్పత్రిలో చికిత్స పొందుతున్నారు. పూర్తిగా మాట్లాడలేని స్థితిలో ఉన్నారు. ఈ సమయంలో ఆయన కుమార్తె స్రవంతి మీడియాతో మాట్లాడుతూ చాలా కాలంగా ఆయన రెండు కిడ్నీలు చెడిపోయాయని తెలిపింది. నాలుగేళ్లుగా డయాలసిస్ మీదే బతికారు. కాని ఇప్పుడు పరిస్థితి చాలా క్లిష్టంగా మారింది. కనీసం ఒక కిడ్నీ మార్పిడి చేయకపోతే ప్రాణాపాయం ఉంటుందని డాక్టర్లు చెప్పారంటూ ఆమె వివరించారు. ఆ ఆపరేషన్కు సుమారు యాభై లక్షల రూపాయలు ఖర్చవుతాయని చెప్పారు. దాతలు ఎవరైనా ముందుకు వచ్చి సహాయం చేయాలని ఆమె విన్నవించారు. ఫిష్ వెంకట్ గారికి అవసరమైన కిడ్నీకి సరిపడే బ్లడ్ గ్రూప్ కోసం వారు ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నారు. స్రవంతి బ్లడ్ గ్రూప్ మ్యాచ్ కాలేదు. ఇప్పుడు దాతలు ఎవరైనా ముందుకు రావాలని కొన్ని డోనర్ సంస్థలను సంప్రదిస్తున్నామని ఆమె చెప్పారు. ఈ కష్టకాలంలో హీరో ప్రభాస్ గారి టీం నుండి కాల్ వచ్చింది. ఆయన అసిస్టెంట్ మాట్లాడుతూ, మీకు డోనర్ ఉంటే ఏర్పాట్లు చేసుకోండి, ఆపరేషన్కి అవసరమైన మొత్తం మేమే భరిస్తాం అన్నారు అని స్రవంతి తెలిపింది. సినిమాలోనే కాకుండా నిజ జీవితంలో కూడా హీరో ఎలా ఉండాలో ప్రభాస్ గారు చూపించారు. ఆయన చేయూత వారి కుటుంబానికి కొత్త ఆశను ఇచ్చింది.